V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా వరకు మానవులు అన్నాక ఎన్నెన్నో కోరికలు సహజము. కోరికలు వద్దు అనుకున్నా కూడా వచ్చే ఇబ్బందులను బట్టి ఏదో ఒక ఆశ, ఆసక్తి అనేది పెరుగుతూనే ఉంటుంది.
అవును.
వాటి వల్ల కోరిక కోరుకోవడం ఖచ్చితంగా కంపల్సరీ అయిపోతుంది భగవంతుడి దగ్గర.
అవును.
కానీ ఎన్ని కోరికలు కోరుకున్నా, వాటి కోసం ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం అనేది ఉండదు.
అవును.
అలా అంటే ఎక్కువ కాలంగా మన కోరికలో ధర్మం ఉన్నప్పటికీ కోరిక నెరవేరట్లేదు అని అంటే ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుందో వివరించండి.
హ్మ్. తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్సై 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 నమో నమః. ప్రపంచంలో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆశాజీవి, కోరికలు ఉన్నటువంటి జీవి కేవలం మనిషి మాత్రమే ఉంటాడు. మనిషికి సహజ సిద్ధంగా కాలముతో పాటు సమయ సందర్భాలతో సమయ సందర్భాలతో పాటు కోరికలు కూడా అధికంగా ఉండేటటువంటి జీవి మనిషి. ఆ కోరికలు అనంతంగా ఉంటూ ఉంటాయి. మనిషికి ఒక కోరిక తీరింది అంటే వెంటనే ఇంకో కోరిక ప్రారంభమవుతూనే ఉంటుంది. కోరికలు లేనటువంటి జీవి సృష్టిలో ఏ మనిషి కూడా లేడు. అలాంటి కోరికలు అంటే వార వాళ్ళ యొక్క స్థాయికి తగ్గట్టుగా కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఫ్యామిలీ రిలేషన్స్ ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలని ఉంటుంది. కొంతమందికి ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడాలరా దేవుడా, ఇది ఒక్కటి పడితే చాలా నాయనా అనుకుంటాము. దాని నుంచి బయటపడతారు, మళ్ళీ వెంటనే వేరే కోరిక ప్రారంభమవుతుంది. అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క కోరిక అనేటటువంటిది మనిషి జీవితంలో ఏర్పడుతూ ఉంటూనే ఉంటుంది. అంటే దాని అది రీసైకిల్, ఒకటి పోయిన తర్వాత ఇంకోటి వస్తూనే ఉంటుంది. అదే మనిషి యొక్క జీవితం. అంటే రేపటి మీద ఆశతో బ్రతికేటటువంటి జీవితమే మనిషి యొక్క జీవితం. అలాంటి జీవితాల్లో ఎన్నో రకాలైనటువంటి కోరికలు. చాలామంది మీరు అన్నట్టుగానే మేము అక్కడికి వెళ్ళొచ్చాము, ఇక్కడికి వెళ్ళొచ్చాము, ఆ యజ్ఞం చేశాము, ఈ పూజ చేశాము, ఆ క్షేత్రం వెళ్ళాము, అయినా కూడా మాకు ఏమీ జరగలేదంటే అని చాలామంది అంటారు. కానీ ధర్మంలో, శాస్త్రంలో ఒక వాక్యం చెప్పారు. మనిషి కోరిక ఏదైతే కోరుకుంటున్నాడో అది ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక, ఇతరులకు హాని చేయనటువంటి కోరిక ఏదైనా సరే భగవంతుడు అనేటటువంటి వాడు ఆ కోరికకు అనుసంధానం అవుతాడు. నేచర్ కూడా దానికి సపోర్ట్ చేసేటటువంటి అవకాశాలు ఆ మనం కోరుకున్నటువంటి కోరికకు ఉంటూ ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మనం కోరుకునేటటువంటి కోరికలు ఎదుటి వారికి కానీ ఆ కోరిక వల్ల ఎవరికైనా హాని జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఆ కోరిక జీవితంలో మీరు ఎక్కడ ఏ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ కోరిక నెరవేరదు. ఫస్ట్ చెప్పకూడదు చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఇంకోటి ఏంటి అని అంటే కనుక మనం కోరుకునే కోరిక ఎదుటి వారికి హామ్ చేయకుండా ఉండాలి, అంటే వాళ్ళకి ఇబ్బంది కట్టకుండా ఉండాలి. లేదు మన సొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, నాకు సపోజ్ లైఫ్ ప్రాబ్లం ఉంది, భర్తతో ప్రాబ్లం ఉంది, పిల్లలతో ప్రాబ్లం ఉంది, లేదా నాకు ఇల్లు కావాలి, పెళ్ళి కావాలి, లేదు అని అంటే కనుక ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి నేను బయటపడాలి, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి మనిషి జీవితంలో ఉంటాయి. అన్ని కోరికలు ఒకే క్రమంలో తీరాలి, అన్ని కోరికలు ఒక క్షేత్రంలోకి అడుగు పెట్టగానే ఆ కోరికలని నెరవేరాలంటే అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం భూలోకంలో చాలా అద్భుతమైనటువంటి ఒక క్షేత్రం ఉంటున్నది, అది కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము.
హ్మ్.
అక్కడ సాక్షాత్తు దశమహావిద్యల యొక్క స్వరూపాలు కొలువై ఉన్నటువంటి క్షేత్రము, నీలాచల పర్వతం మీద అమ్మవారు కొలువై ఉన్నటువంటి క్షేత్రము. అలాగే ఆ క్షేత్రంలో అడుగు పెట్టినంత మాత్రము చేత నెగిటివ్ ఎనర్జీ తొందరగా తొలగిపోవడానికి, అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నరదృష్టి కావచ్చు, బ్లాక్ మ్యాజిక్స్ కావచ్చు, లేదా ఫ్యామిలీలో ఇబ్బందుల వల్ల మానసిక స్థైర్యం కోల్పోయినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఆర్థిక పరంగా చాలా కృంగి కుసించిపోయి ఎన్నో రకాలైనటువంటి బాధలు పడుతున్నటువంటి వారు కావచ్చు, వివాహము, సంతానము, ఆరోగ్యం, ఇలా ఎన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని రకాలకు ఒక సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే అది కామాఖ్య అమ్మవారి యొక్క మహాపుణ్యక్షేత్రం. అక్కడ అడుగు పెట్టినంత మాత్రము చేత సకల పాపాలతో పాటు మనం అనుకున్నటువంటి కోరికలు, కామాఖ్య అంటేనే కామ్యము అంటే అర్థం ఏంటంటే కోరిక, అంటే మనిషి అనుకున్నటువంటి కోరిక శీఘ్రంగా తొందరగా నెరవేరాలి అంటే ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ చేయవలసినటువంటి క్రతువులు, పూజా విధానాలు ఉంటాయి.
కోరిక.
అవి గనక ఆచరిస్తే కాదు, లేదు, రాదు అనుకున్నటువంటి కోరికే ఉంటుందండి. అంత విశేషమైనటువంటి క్షేత్రము. ఇంకోటి, మనకు అక్కడ పది రకాలైనటువంటి దేవతలు, అంటే దశామహావిద్యలు కలిగినటువంటి దేవతలు అక్కడ ఉత్కృష్ట రూపంలో ఉంటారు. అంటే వాళ్లకు చేయవలసినటువంటి క్రతువుల్లో సవ్ మనకు లలితా సహస్రనామాల్లో ఒక శ్లోకం చెప్తారు, సవ్య అపసవ్య మార్గస్థ సర్వోపద్ర నివారిణి. అంటే అమ్మవారికి చేయవలసినటువంటి సేవల్లో అపసవ్యంగా చేసేటటువంటి సేవలు ఉన్నటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం.
హ్మ్.
అక్కడ అమ్మవారికి బలులు సమర్పిస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే అమ్మవారికి అనేక రకాలైనటువంటి యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారిని దర్శించేటటువంటి వారు అక్కడ రూపాలు ఉండవు, కేవలం ఆ అమ్మవారి యొక్క భాగాలు పడినటువంటి రూపాలు మాత్రమే అక్కడ ఉంటూ ఉంటాయి. అమ్మవారి యొక్క శరీర భాగం నుంచి, అంటే సతీదేవి యొక్క శరీర భాగం పడినటువంటి యోని స్థానము ఆ యొక్క స్థానము. అక్కడ అమ్మవారికి చాలా విశేషంగా ఉదయకాలము, అంటే మనం ఎప్పుడైతే ఆలయం ఓపెన్ చేస్తామో ఆ సమయంలో అమ్మవారికి బలులు ఇచ్చిన తర్వాతనే అమ్మవారి యొక్క ఆలయము ఓపెన్ చేస్తారని చెప్పేసి అక్కడ ప్రతీక.
ఆహా!
ఇంకోటి ఏంటంటే మీరు అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళేటటువంటి మధ్యలోనే అక్కడ బలులను ఇచ్చి ఆ బలుల యొక్క ప్రసాదాన్ని అంతటినీ కూడా అమ్మవారి యొక్క ముందర పెడుతూ ఉంటారు. దాని ఆ ప్రసాదంలో ఏముంటుంది అంటే గొర్రె యొక్క తల ఉంటుంది, ఒక చేప ఉంటుంది, అలాగే మద్యం ఉంటుంది, అలాగే ఒక పావురము ఉంటుంది. ఈ రకములైనటువంటి బలులు అక్కడ సమర్పించిన తర్వాతనే అమ్మవారి యొక్క ఆలయాన్ని తీస్తారు అని చెప్పేసి అక్కడ ప్రతీక. చ
అంటే ఒకప్పుడు సంగతేమో గాని ఇప్పుడసలు ఈ జంతు బలుల కాన్సెప్ట్ ఎక్కడా లేదు అని అంటుంటారు గదండీ!
లేదు, అక్కడ కామాఖ్యలో ఉందండి.
ఉంది.
ఇప్పటికీ కూడా కామాఖ్యలో అవే ప్రసిద్ధి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అది ఆలయం తరఫు నుంచి మాత్రమే, ఆలయ సిబ్బంది మాత్రమే నిర్వహిస్తారు. ఆ ఆలయం లోపలే ఉంటాయండి.
హుహుహు.
ఆ ఆలయానికి బలిపీఠం ఉంటుంది ఒకటి.
ఆహాహా!
ఆలయం ముందర ఒక బలిపీఠం ఉంటుంది. ఆ బలిపీఠంలో ఇచ్చిన తర్వాతనే ఆ ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు.
ఓహో!
అలాగే ఇక్కడ ఒకవేళ ఎవరైనా చేయించుకోవాలి అని అనుకున్నా కూడా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఆలయం తరఫు నుంచి ఒక రుసుము ఉంటుంది, అంటే టికెట్ ఉంటుంది.
హ్మ్.
ఆ టికెట్ తీసుకుంటే వాళ్ళు ఎవరైతే ఆలయం తరఫులో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళే బలును సమర్పించి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఇది అక్కడి యొక్క ప్రాధాన్యత.
ఓకే. అంటే ఇప్పుడక్కడ ఉగ్ర తాంత్రిక రూపంలోనే పూజలు జరుగుతాయన్నట్లా?
ఉగ్ర తాంత్రిక రూప సవ్య అపసవ్యము రెండు రకాలైన పూజలు జరుగుతాయి.
ఆహా! రెండు రకాలు.
అందరికీ ఉగ్ర రూపంలోనే, అందరికీ బలుల రూపంలోనే పూజలు జరగవు.
హ్మ్.
బలులు అనేటటువంటి అనేక రకాలుగా ఉంటాయి. ఇప్పుడు అక్కడ హోమం చేసేటటువంటి వాళ్ళు కూడా మనం హోమం చేసేటటువంటి సమయంలో మినపప్పు వేస్తూ ఉంటాము, అలాగే గుమ్మడికాయలు వేస్తూ ఉంటాము, కొన్ని రకాలైనటువంటి పదార్థాలు వేస్తూ ఉంటాము, నువ్వులు వేస్తూ ఉంటాము.
హుహు.
అంటే ఇక్కడ ఏమిటి అంటే బలికి సంబంధించి మామూలు సాత్వికంగా మనం ఏవైతే బలులు ఇస్తామో మినపప్పు బలులు పెడుతూ ఉంటాము, అలాగే మనకు గుమ్మడికాయ బలులు వేస్తూ ఉంటాము, అలాగే మనము ఎన్నో రకాల నువ్వులతో చేసినటువంటి బలులు కూడా అక్కడ ప్రధానంగా సమర్పిస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇక్కడ బలి అన్నదానికి అర్థం ఏదైతే మనము సాత్వికంగా సమర్పిస్తామో అవి హోమ రూపంలో అక్కడ సమర్పించడం అనేటటువంటిది ఆనవాయితీగా ఉంటూ ఉంటుంది. ఇక్కడ మనం చేసుకునేటటువంటి పద్ధతి మనం ఎంచుకోవడమే తప్ప అక్కడ మనం ఏ పద్ధతి అంటే ఆ పద్ధతితోనే వాళ్ళు ఆచరించేటటువంటి పద్ధతులు ఉంటాయి. అలాగే మనిషి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాదులను జయించాలి. ఇక్కడ మనము పడుతున్నటువంటి కష్టములు ఏకకాలంలో పటాపంచలైపోవాలంటే ఆ క్షేత్రము చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఇంకోటి ఏంటి అంటే కనుక అక్కడ క్షేత్రము దాదాపు ఆరున్నర ఏడు గంటలకు క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఏడు గంటల తర్వాత ఎవరు ఉండరు. మామూలుగా అక్కడ ఎవరు ఉంటారంటే మీరు ఏడు గంటల నుంచి కరెక్ట్ ఒక పది గంటల వరకు అక్కడ ధ్యానంలో కూర్చున్నారనుకోండి, మీ శరీరంలో తెలియకుండానే వైబ్రేషన్ స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్.
మీకు సాక్షాత్తు ఆ అమ్మవారి యొక్క స్వరూపం మీ కళ్ళ ముందర కనిపించేటటువంటి ఒక గొప్పనైనటువంటి అదృశ్య శక్తి అక్కడ మనిషికి ఏర్పడుతూ ఉంటుంది.
అంటే మంత్రం ఏమైనా చేసుకోవాలంటారా కూర్చున్నప్పుడు?
mantram ఉంటుంది తప్పకుండా, కామాఖ్య అమ్మవారికి సంబంధించిన mantram ఉంటుంది. లేదా అక్కడికి సం వెళ్తే వాళ్ళు ఒక mantram కూడా ఇస్తారు. గురుగారు మేము ఏదైనా ధ్యానం చేసుకోవాలి, ఏదైనా mantram చెప్పండి అన్నా అక్కడ ఎవరిని అడిగినా చెప్తూ ఉంటారు.
హ్మ్.
లేదు మనం మనశ్శాంతిగా కూర్చుండి ఒక మెడిటేషన్లో ఎలాగైతే కూర్చుంటామో సేమ్ అదే మెడిటేషన్లో భాగంగానే ఆ క్షేత్రంలో ఏడు తర్వాత ఎవరు ఉండరండి, ఎవరైనా వెళ్ళొచ్చు.
అవును.
ఇరవై నాలుగు గంటలు అమ్మవారి గుడి ఓపెనే ఉంటుంది.
హుహుహు.
అంటే మనం గర్భాలయం క్లోజ్ ఉంటుంది, మామూలుగా పరిసర ప్రాంతాలు అన్నీ ఓపెన్ ఉంటాయి. అమ్మవారి యొక్క పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల ఎక్కడైనా కూర్చో, అది లోపలనే ఆలయం దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆలయం శిఖరం ఉంటుంది కదా, ఆ శిఖరం దగ్గర కూడా కూర్చోండి. మన ధ్యానం తపస్సు లాంటివి చేసుకుంటే మనిషి జీవితంలో ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మనిషి జీవితం మారిపోతుందండి. అందుకు ఎగ్జాంపుల్ నేనే.
హ్మ్.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చాను. వెళ్ళి అంటే నాకు ఒక కోరిక ఉండేది, ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఈ మధ్యకాలంలోనే వెళ్ళాను. నాకు అంటే నాకు అది ఏందో తెలియదు, రాగానే నాకు అనుకున్నటువంటి పని అయితే జరిగిపోయిందండి. నేను ఒక పని అనుకున్నాను, ఆ పని మాత్రం అక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను అనుకున్న కోరిక అనుకున్నాను, చక్కగా మెడిటేషన్ చేసుకున్నాను, ధ్యానం చేసుకున్నాను, చక్కగా అమ్మవారి దగ్గర ఒక మూడు రోజులు అక్కడే ఉండేసి అమ్మవారి యొక్క సేవ చేసుకునేటటువంటి అదృష్టం నాకు కలిగింది.
హ్మ్. హ్మ్.
ఆ సేవ చేసుకున్న పుణ్యమో ఏంటో నాకు తెలియదు, నేను అనుకున్నది ఏదైతే నా మనసులో ఎన్నో సంవత్సరాల నుంచి అంటే దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అనుకుంటూనే ఉన్నాను, అయినా అది ఎక్కడికి వెళ్ళినా నాకు అది కాలేదు.
ఆ! ఓకే. ఓకే.
నాకెందుకో సరే కామాఖ్య అమ్మవారికి నేను దశమహావిద్యల్లో చదువుతున్నప్పుడు కామాఖ్య అమ్మవారి యొక్క ప్రస్తావన ఒకటి వచ్చింది. కాబట్టి నాకు అంటే వేదంలో శాస్త్రంలో సరే ఇది నిక్షిప్తమై ఉంది కదా, సరే ఇక్కడికి వెళ్ళి వచ్చి చూద్దాము, పరీక్షించుకుందాం, నన్ను నేను పరీక్షించుకుందాము అని చెప్పి వెళ్ళాను. రాగానే అది అమ్మవారి యొక్క వైభవమా, అమ్మవారి యొక్క సాక్షాత్కారమా, ఇన్ని రోజులు నేను దాదాపు ఆ నేను అనుకున్న పని కోసం దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు పెట్టాను. నేను అంటే నేను ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టానంటే అది ఎంత పెద్ద కోరికో మీరు గుర్తుపెట్టు.
అబ్బబ్బబ్బా!
అలాంటిది నాకు అన్ని డబ్బులు పోయినా కూడా నాకు కాలేదే ఇది అంటే నా మనసులో ఒక బాధ ఉండేది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బాధ క్లియర్ అయిపోయిందండి.
హ్మ్.
అన్ని రకాలైనటువంటి గడ్డు కాలం నుంచి ఆ తల్లి నన్ను కాపాడింది. నిజంగా ఆ క్షేత్రం అంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. కానీ చా వెళ్ళే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మనస వాచ కర్మణ విశ్వాసంతో నమ్మకంతో వెళ్ళండి.
హ్మ్.
రెండవది, కోరిక అనేటటువంటిది కామాఖ్య అంటేనే కోరికలు తీర్చేటటువంటి తల్లి అని తెలుసు. కాబట్టి మీ కోరిక <clears throat> ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఇతరులకు హాని చేయనటువంటి కోరిక అయి ఉండి ఉండాలి. ఈ రెండో పాయింట్. మూడవది, మీరు ఎవరో చెప్పారు ఏదో చెప్పారు మీడియాలో చూసాము అనేది కాకుండా మీ మనస్సులో అమ్మవారి మీద పూర్తి భక్తి భావన నింపుకొని అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఏదో పూజ చేసేసాము వచ్చేసాము అనేటటువంటిది పెట్టుకోకండి. తప్పనిసరిగా అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో కూర్చోండి. అది కూడా సాయంకాలం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు మీకు ఓపిక ఉంది ఇంకా కూర్చోండి.
హ్మ్.
లేదా రాత్రి పది గంటల నుంచి ఒంటి గంట మధ్య కాలంలో అక్కడ మీరు ధ్యానం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి. లేదా ఒక మంత్రం ఏదైనా ఒక కీల లలితా సహస్రనామ మంత్రం కావచ్చు, లేదా మీకు వచ్చింది ఏదైనా సరే, లేదు మీకు ఏం రాలేదు అమ్మవారి యొక్క కామాఖ్య అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు మన శరీరం మీద మనం మామూలుగా ఇట్లా కూర్చున్నాం, ఏదైనా వెళ్ళింది ఇట్లా పాకింది అనుకోండి, తెలియకుండా మన శరీరం వైబ్రేషన్. అలా మనం అక్కడ కూర్చుని మెడిటేషన్ చేస్తే మన కాళ్ళ నుంచి బ్రెయిన్ వరకు ఒక అద్భుతమైనటువంటి వైబ్రేషన్ వస్తుందండి.
హ్మ్.
ఆ వైబ్రేషన్ నేను చెప్పడం కాదు, స్వయంగా మనిషి అనుభవించి చెప్తే అర్థం.
కానీ అందరి విషయంలో అలా జరుగుతుందంటారా గురువుగారు?
జరుగు జరుగుతుందండి. ఏదైనా మ
అంటే ఎక్కువగా ఉపాసన పరుల దగ్గర అలాంటి అన్ని అంటే విద్యలు ఉన్న వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు ఏదైనా చేయగలరు.
లేదండి, విద్యలు అనేటటువంటివి మనిషి అవలంబించుకోవడానికి, మనిషి వ్యక్తిగతంగా తాను శక్తిని పుంజుకోవడానికి విద్యలు అనేటటువంటి ఉపయోగపడతాయి. ఆ విద్యలు కూడా మాకు ఊరికే రాలేదు కదండి. మేము ఎక్కడో ఒక దగ్గర తపస్సు చేసుకోవడమో, ధ్యానం చేసుకోవడమో, మెడిటేషన్ చేసుకోవడమో, లేదా ఉపాసించడమో ఏదో ఒకటి జరిగింది. అలాగే ప్రతి వ్యక్తి, ఇప్పుడు ప్రతి మనిషి వ్యక్తిలో శక్తి అనేటటువంటిది దాగి ఉంటుంది. దాన్ని జాగృతం గనక చేసి ఉన్నట్టయితే ఆ మనిషి ప్రపంచాన్ని శాసించేటటువంటి వ్యక్తిగా మిగిలిపోతాడు అని శాస్త్రం తెలియజేసింది. అంతటి శక్తి కోసమే ప్రతి ఒక్క మానవుడు కష్టపడాలి. అలాగే ప్రతి ఒక్క మానవుడు శక్తి గురించి ఆరాధన చేసుకోవాలి. ప్రతి మనిషిలో ఇప్పుడు నాలో ఎలాంటి శక్తి ఉందో మీలో అలాంటిది ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో శక్తి దాగి ఉంటుంది. కానీ దాన్ని జాగృతం చేసుకోవాలి. జాగృతం చేయాలి అని అంటే మనస్సులో సంకల్ప బలం తప్పనిసరిగా ఉండాలి. మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో ఆ కోరిక ఖచ్చితమైనటువంటి కోరిక, మనకు ఆ కోరిక నెరవేరితే మంచి జరుగుతుంది అనే సంకల్ప బలం మనలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. అక్కడ ద్వాదశ రాసులు, పన్నెండు రాసులు ఎవరైతే ఉన్నారో ఆ పన్నెండు రాసుల వారికి పన్నెండు రకాలైనటువంటి దేవతలు అక్కడ ఉంటారు.
హ్మ్.
అందులో విశేషంగా అమ్మవారి కామాఖ్య రూపం ఒకటైతే, రాజమాతంగి అమ్మవారు ఉంటుంది. అంటే రాజ్యాన్ని ప్రసాదించేటటువంటిది. రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ వెళ్ళవలసినటువంటిది. రాజకీయ నాయకులు రాజ్య పదవులు తొందరగా రావాలి అంటే రాజశ్యామల అంటే రాజమాతంగి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. శత్రుభయం ఉంటుంది, చాలామందికి శత్రువులు ఉంటారు.
హ్మ్.
బగలాముఖి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అలాగే ఇష్టకామ్యార్థాలు అంటే మనకు ఫలానా నేను ఫైనాన్షియల్లో బాగుండాలండి, ఫలానా నేను చేసే వ్యాపారం నాకు బాగుండాలి, ఫలానా నా కుటుంబము ఎప్పుడు ఆరోగ్యంగా ఉండి సంతోషంగా ఉండాలి, కామాఖ్య అమ్మవారి దర్శనం చేసుకోండి. చిన్నమస్త అమ్మవారు ఉంటుంది. ఆ చిన్నమస్త అమ్మవారిని దర్శనం చేసుకోవడంలో భూత ప్రేత పిశాచాదులన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. అలాగే మనిషి జీవితంలో ఉండవలసిన ఫ్యామిలీ టెన్షన్స్, ఫ్యామిలీ టెన్షన్ దూరం చేసుకోవాలి అని అంటే కనుక ఫ్యామిలీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉండే కుటుంబ సమస్యలు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కావచ్చు, బగలాముఖి అమ్మవారి సాధన చేసుకోవచ్చు. ఇలా అమ్మవారికి ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క అమ్మవారు అక్కడ కొలువై ఉంటుంది. అక్కడికి వెళ్ళి వస్తే ఇక మీరు అనుకున్నటువంటి కోరిక ఎలాంటిదైనా కానివ్వండి, అది ఇట్టే నెరవేరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు ఆ శక్తిని మనం ఓన్ చేసుకొని మన నెగిటివిటీని పోగొట్టుకొని ఒక పాజిటివ్ ఎనర్జీతో వచ్చేటటువంటి క్షేత్రం కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం అండి.
నమస్తే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.